hanuman చాలీసాను మొదట విన్నది ఎవరో తెలుసా? శ్రీరామ భక్తుల్లో ఒకడైన తులసీదాస్ గోస్వామి అపారమైన భక్తితో శ్రీరాముని జీవితాన్ని రచించాడు. తులసీదాస్ ఆ మహాగ్రంథాన్ని భక్తి శ్రద్ధలతో గానం చేసేటప్పుడు శ్రీరాముని పరమ భక్తుడైన హనుమంతుల వారు స్వయంగా సంకీర్తన సభలకు హాజరయ్యేవారు. హనుమంతుల వారు అందరికంటే ముందుగా వచ్చి సంకీర్తన ముగిసిన తర్వాత చివరకు వెళ్ళేవారట. రామనామ సంకీర్తనలో పూర్తిగా మునిగి ఉండేవారట. ఒకసారి తులసీదాస్ శ్రీరామ చరిత్రను గానం చేస్తుండగా సభలోని ప్రజలందరూ వెళ్ళిపోయారు. కానీ ఒక వృద్ధుడు మాత్రం తన్మయత్వంతో అక్కడే ఉండిపోయారు. గానంలో లీనమై ఉన్నాడు. తులసీదాస్ ఆ వృద్ధుని భక్తుడికి మెచ్చి ఆయన పాదాలకు నమస్కరించాడు. అప్పుడు ఆ వృద్ధుడి రూపంలో ఉన్నదెవరో మీకు తెలుసా? సాక్షాత్ శ్రీ anjaneya స్వామి వారే. అప్పుడు తన దివ్య స్వరూపాన్ని తులసీదాస్కు చూపించాడు. తన భక్తునికి దివ్య దర్శనమిచ్చిన ఆంజనేయుల వారు తులసీదాస్ హృదయాన్ని భక్తి రసంతో నింపాడు. అప్పుడు ఉద్భవించింది ఓ మహాస్తోత్రం. నలభై పద్యాలతో కూడిన ఒక అద్భుతమైన స్తోత్రాన్ని రచించాడు. అది ఏదో కాదు, భూత ప్రేతాలు ఏమి చెప్తే ఉలిక్కి పడిపోతాయో, ఏ మంత్రానికి అవి భయంతో పారిపోతాయో అదే hanuman chalisa. అదే మనం ఈ రోజుటి వరకు భక్తితో పఠించే hanuman chalisa. అంటే హనుమాన్ చాలీసాను మొట్టమొదట విన్నది స్వయంగా anjaneya స్వామి వారే.